చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలనని అంతమొందించిన ప్రజలు ఇవాళ మొదటి పండుగ చేసుకుంటున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అరవై ఐదు లక్షల ముప్పై వేల కుటుంబాల్లో ఇవాళ పండుగ వాతావరణం నెలకొంది. వృద్ధాప్య చేనేత, గీత కార్మికులు, అలాగే వితంతు ఒంటరి పెన్షన్లో ఇవాళ మరి మూడు వేల నుంచి నాలుగు వేలకు నారా చంద్రబాబు నాయుడు గారు పెంచి తను అధికారం చేపట్టినటువంటి పది రోజుల్లోనే మరి అందరికి కూడా అందజేయడం జరుగుతూ ఉంది ఈరోజు. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. అలాగే వికలాంగులకి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్నే ఇవాళ ఆరు వేల రూపాయలు చేసి వారికి అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే క్యాన్సర్ వ్యాధితో ఇతరత్ర బాధపడుతున్నటువంటి అనేక మందికి పదివేల రూపాయల చొప్పున అందిస్తున్నారు. అదే కాకుండా ఆరోగ్యరీత్యా మంచం పట్టినటువంటి వేలాది మందికి ఇవాళ పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అందజేస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు. అంతే కాకుండా ఏప్రిల్ నుంచి ఆయన అయితే ఏదైతే వాగ్దానం చేశాడో, ఎవరు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇదిగో అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామంటారు. కానీ ఈయన ఎన్నికల్లో వాగ్దానం వాగ్దానం చేసిన మేరకు ఏప్రిల్ నుంచే తాను నాలుగు వేల రూపాయలు మరి పెన్షన్ మీకు అందిస్తానని చెప్పేసి ఈ మూడు నెలల పెన్షన్ కూడా ఆ పెంచినటువంటి వెయ్యి రూపాయలు కలిపి ఇవాళ ఏడు వేల రూపాయలు అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక పరిపాలనా దక్షకుడు, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధికి పాటుపడతానని చెప్పేసి వాగ్దానం చేసినటువంటి ఒక ఒక సంపూర్ణమైనటువంటి నాయకత్వాన్ని కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. అంతఃపాతాళానికి దిగజారినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునరుద్ధరింపజేయడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. మీ ప్రజలందరి ఆశీస్సులతో ఆయన సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు అందరికి కూడా మరి ఏదైతే పెన్షన్లు పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.